హలో హలో,
హలో.
ఎక్కడున్నావురా? హలో, ఎక్కడున్నావు?
నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర.
అటు ఎందుకు వెళ్ళావురా?
అయితలేదురా నాతోటి.
ఎందుకురా గలీజ్ చేసుకుంటున్నావు కృష్ణ కొడుకులాక? అవుతాయిలేరా, క్లియర్ అయిపోతాయిలే. 1,00,000 రూపాయలకి ఏముంది, ఈ రోజు నుంచి ఏమి వేయకు, వాటి జోలికి వెళ్ళకు, వెళ్ళకుండా ఉండు. మీ వాడు తీర్చేస్తారంటలే. హలో,
ఏ డబ్బుల గురించి కాదురా మ్యాటరు,
మరి
మైండ్ డిస్టర్బ్ అయిపోయిందిరా బాగా.
డిస్టర్బ్ అయిపోవడం ఏంట్రా? 1,00,000 రూపాయలు డిస్టర్బ్ అయిపోవడం ఏంట్రా నాయన? అంటే ఇప్పుడు చచ్చిపోతే క్లియర్ అయిపోద్దా?
క్లియర్ అయిపోక కాదు, నా మైండ్ సెట్ మారతలేదు ఎంత చేసినా.
అంటే ఇప్పుడు చచ్చిపోతే క్లియర్ అయిపోతాయి యారన్నీ?
మైండ్ బాగాలేనప్పుడు ఇంక బతికుండి ఎందుకురా?
ఇప్పుడు నీకు సాల్వ్ చేయాలని 1,00,000 అవుతుందిరా.
పోనీ ఏం కాదు, నా జీవితమే పోయింది ఇంకెందుకురా.
మెంటలు కూడా ఉన్నా నాయన నువ్వు. సరే సరే, ఇంటి దగ్గర రాలే, నేను మాట్లాడుతుంది అక్కడ రా. నీకు డబ్బులు ఎవరు ఇచ్చారు అయినా 1,00,000 రూపాయలు? నీ దగ్గర బెటరేమో కదా.
నేను ఈసారి పంపలేదురా, కంపెనీ అమౌంట్ కూడా నా దగ్గరే ఉన్నాయి, అదే మైనస్ పాయింట్ అయిపోయింది.
నీకు నిజంగా నాయన రాదురా, ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నావు గారా.
అంతే మనకు అందుకే రాదు కదా అని నాకు ఇంక నేను మారనని డిసైడ్ అయిపోయాను.
సరే సరే పోనీలే, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. మీ వాడు తీరుస్తాడంట. నాకు ఇప్పుడు టైగర్ సాయి గడు ఫోన్ చేశాడు. వాడు మీ మేనేజర్ ఎవరో ఫోన్ చేశారంట ఆడికి, ఇలా చనిపోతున్నాను మెసేజ్ పెట్టాడు, ఏమైంది ఏంటి అని చెప్పి అన్నారంట. ఒకసారి ఇంటికైతే ఇల్లు, ఏం కాదు క్లియర్ అవుతాయిలే, మీ వాడు తీర్చేస్తా అన్నాడంట 1,00,000 రూపాయలు. సైలెంట్గా ఉండు, ఇంకా గేమ్లు గేమ్లు ఆడకుండా.
నాతో అయితలేదు మచ్చా.
కాకపోతే ఏం చేస్తావురా, చచ్చిపోతే దానికి సొల్యూషన్ ఆరా? చచ్చిపోతే సొల్యూషన్ చెప్పు. అలాగైతే చచ్చిపోవచ్చు, ఏముంది. హలో రా, నన్ను 50,000 కారా ఇస్తారులే ఎవరో ఒకరు, కానీ ఎందుకు చచ్చిపోవడం దానికి?
దాని గురించి కాదు, ఇప్పుడు అర్జెంట్ కావాలి మచ్చా.
ఇప్పుడు అర్జెంట్ అంటే అరే అనుకున్నావా రా అంటే ఇచ్చేయడానికి? ఎవరిని అడిగితే ఒక రోజుకు 2 రోజులకు సెట్ అవుతాయి. ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు?
నేను దయానంద్ నగర్.
నేను చెప్పరా, నేను ఎక్కడ నీకోసం ఎక్కడ తిరుగుతున్నాను నేను.
నిజంగా మచ్చా?
అయ్యో ఇక్కడ రైల్వే గేట్ దగ్గర ఉన్నా, ఎక్కడున్నా చెప్పు. హలో, రైల్వే గేట్ దగ్గర ఉన్నా, ఎక్కడున్నా చెప్పరా, మాట్లాడదాము. మరి ఏ
Welcome to our SVR News channel. నేను చాలా రోజుల తర్వాత వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది చెప్తా ఉన్నారు ఐపీఎల్ సీజన్ అనగానే బెట్టింగ్. అయితే ఈ బెట్టింగ్ అనేది చాలా డేంజరస్.
మనకి లలిత జ్యువెలరీ ఓనర్ ఆయన చెప్తారు, డబ్బులు ఎవరు ఊరికే రావు అని చెప్తారు. అది కామెడీగా పబ్లిక్గా తెలిపోయింది, కానీ అది వాస్తవం. అది డబ్బులు ఎవరు ఊరికే రావు. ఓ బెట్టింగ్లో ఒక 10 రూపీస్ పెట్టేసి ఓ కొన్ని వేలు సంపాదించు అని చెప్పి చాలా యాడ్స్ చెప్తా ఉంటాయి అవి. అదేంటో అయితే ఈ మన ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్ చాలా వరకు సో వాళ్ళ యొక్క ప్రమోషన్స్ అవన్నీ బయటపడిపోయి వాళ్ళు బుక్ అయిపోయారు. యాక్చువల్లీ పాపం, పాపం అంటే పాపం అని కాదు, వాళ్ళు తెలిసో తెలియకో యాడ్ చేశారు, అది పబ్లిక్ వెళ్ళిపోయింది. కానీ దానివల్ల చాలా మంది నాశనం అవుతున్నారు. అరే ఒక వ్యక్తి కొంత వీళ్ళు చేసే యాడ్ని బట్టి చేస్తే దాని నిజంగా డబ్బులు వస్తాయనేసి ఒక ఆశతో పెట్టేస్తారు, అప్పులన్నీ ఎక్కువైపోతాయి. సో ఏం చేయాలో అర్థం కాదు, చనిపోతారు. మనం ఇంతకుముందు చూసాము, ఎస్పెషల్ లక్నో టీం, లక్నో ఒక మ్యాచ్లో లక్నో ఢిల్లీ, ఆ రోజు అసలు టూ మచ్, అసలు ఒక వ్యక్తి చనిపోయారు. అసలు కారణం ఆయన తర్వాత ఆయన మారి మారి బయటకు వచ్చాయి. అసలుకి 2 lakhs 3 lakhs బెట్టింగ్లో పెడితే 10 lakhs వస్తాయి. అలా ప్రమోట్ చేస్తూ వెళ్ళిపోతా ఉన్నారు వీళ్ళు. అది నిజంగా నమ్మేసి పెడతా ఉన్నారు. నైట్ నైట్కి 2 lakhs ఎక్కడి నుంచి వస్తాయి అసలుకి? చాలా డబ్బులు ఎవరికి ఊరికి రావు, ఇది గ్యారంటీ. అంటే మనం కష్టపడితేనే డబ్బులు వస్తాయి. ఇంకా వేరే రూట్లు ఎక్కడి నుంచి వస్తాయి రావు. యాప్ అనేది నీకు డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తారు? యాప్ మనకు డబ్బులు ఇస్తారు అనుకున్నాం, ఎక్కడి నుంచి ఇస్తారు డబ్బులు నీకు? అంటే వేరే వారి దగ్గర లాగే ఇస్తారు కదా, దాంట్లో వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి. అంటే వేరే వారి బెట్టింగ్లో వాళ్ళు పోగొట్టుకుంటే నీకు ఇచ్చిన నీది ఏదో ఒకసారి నీది పోతే డబ్బులు. ఇంకోటి యాప్ కమిషన్ లేకుండా ఏం చేయలేదు, ఏదైనా కమిషన్ కావాలి వాళ్ళకి, వస్తే వాళ్ళు అన్నీ పోగానే వస్తాయి. అంటే డబ్బులు ఊరికే రావు. సో ఖచ్చితంగా పోతాయి డబ్బులు. అంటే ఏదో టైంలో మిస్టేక్ అవుతుంది, డబ్బులు పోతాయి. పోయిన తర్వాత మనం ఏం చేయలేము, ఇంకా అప్పులు తెస్తాము. అప్పులు ఇచ్చి అప్పులు ఎక్కువైతాయి, దాన్ని క్లియర్ చేయాలి, మళ్ళీ తెస్తారు, మళ్ళీ బెట్టింగ్లో పెడతారు, మొత్తం పోతే ఏం చేయలేము. లాస్ట్కి సూసైడ్. చాలామంది జీవితం ఇలాగే వేస్ట్ చేసుకుంటారు. ఈ మధ్యలో ఐపీఎల్ మ్యాచ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అంతకన్నా ముందు మన ఐపీఎల్ అనేది ఇండియన్ ప్రీమియర్ లీగ్, దీంతో పాటు పాకిస్తాన్ ప్రీమియర్ లీగ్ నడుస్తుంది, అంతకుముందు యూఎస్ఏ, అంతకుముందు వెస్ట్ ఇండీస్ ప్రీమియర్ లీగ్, ఇవన్నీ అయినాయి. ప్రతిదీ నడుస్తూ ఉంటుంది. ఇంకా 24 అవర్స్ ఏదో మ్యాచ్ ఉంటూనే ఉంటుంది. సో ఏదో టైంలో మనం పెడుతూనే ఉంటాం, డబ్బులు పోతూనే ఉంటాయి. దీనిలో బెట్టింగ్ డబ్బులు ఎవరికి రావు, ఊరికే రావు. సో బెట్టింగ్ పెట్టేసి కోట్లు సంపాదిస్తా అంటే అయ్యే పని కాదు. ఎందుకంటే డబ్బులు అంత ఈజీగా ఎర్న్ చేయలేము. మన సెలబ్రిటీస్ చెప్పారు, మన ఫేవరెట్ హీరో, మన ఫేవరెట్ హీరోయిన్, వీళ్ళు ఎవరు చెప్పారంటే వాళ్ళకి ఏం నష్టం లేదు, వాళ్ళకి కంపెనీ డబ్బులు ఇస్తారు, వారు వీడియో చేస్తారు, వెళ్ళిపోతారు అంతే. ఆయన ఏం బెట్టింగ్ పెట్టాడు.
వాళ్ళు కంపెనీలు ఇస్తారు, వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళు పెద్ద పెద్ద రిచ్లోకి వెళ్తారు, అది సెకండరీ. అంటే మనం ఇప్పుడు మామూలుగా ఏం చూస్తాం అంటే ఆ హీరో ఆ హీరోయిన్ వీళ్ళంతా బెట్టింగ్ ప్రమోట్ చేసి బుక్ అయిపోయాడని అంటున్నారు కొంత అని వస్తున్నాయి న్యూస్లో అవుతా ఉంది, నడుస్తుంది, అవన్నీ ఎంక్వైరీ అవుతా ఉంది. కానీ చాలా మంది ఏమనుకుంటారు అంటే వాళ్ళేమో బెట్టింగ్ ఆడారు అనుకుంటారు, వాళ్ళేం బెట్టింగ్ ఆడలే, వాళ్ళేం ఆడరు అసలు. ఫస్ట్ వాళ్ళు ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళకి డబ్బులు వస్తాయి, కంపెనీ వాళ్ళు బాగుపడుతున్నారు, యాప్ వాళ్ళు బాగుపడుతుంది, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు అంతే. కానీ వాళ్ళని ఇన్స్పైర్ తీసుకొని నువ్వు ఆడితే నువ్వు లాస్ అవుతావు. సో బెట్టింగ్ అనేది ముమ్మాటికి డేంజర్, డబ్బులు ఎవరికి ఊరికే రావు. సో ఎట్టి పరిస్థితుల్లో బెట్టింగ్ అనేది ఆడొద్దు అసలు. ఫస్ట్ వాటిని ఎంకరేజ్మెంట్ చేయడం వేస్ట్, సో టైం వేస్ట్. తర్వాత మనం బెట్టింగ్ ఆడుతూ అప్పులు చేస్తాం, ఏదో జరుగుతుంది, అయిపోతుంది. ఈ చాలా వరకు సూసైడ్ జరుగుతూ ఉంది. సూసైడ్ చేసుకోవడం వల్ల సార్ నువ్వు అయిపోయినావు, కానీ నువ్వు పోయిన తర్వాత నీ ఫ్యామిలీ ఏంటి, నువ్వేంటి, ఒకవేళ నువ్వు మ్యారేజ్ చేసుకుని ఉంటే పిల్లలు ఏంటి, పరిస్థితి ఏంటి, ఎవరు? సో బెట్టింగ్ అనేది చాలా డేంజర్ అసలుకి. అన్నిటికన్నా డేంజర్ అంటే బెట్టింగ్ అసలు. అంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు అసలుకి. పాతకాలంలో రామాయణ పురాణంలో మహాభారతంలో అప్పటి నుంచి వచ్చింది అంటారు, కానీ అప్పటి నుంచి కూడా అదే చెప్తారు ఎవరైనా సరే. బెట్టింగ్ అనేది మంచి పద్ధతి కాదు, ఇది మానుకోవాలి. సో ముఖ్యంగా ఐపీఎల్లో చాలామంది లాస్ అవుతూ ఉంటారు. సో వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటాయి అసలు. చాలా యాప్స్, ఏమేమో యాప్స్ నాకే తెలియదు, కానీ చాలా యాప్స్ అంటూ ఉంటారు, ప్రమోట్ చేస్తూ ఉంటారు, ఆ హీరో హీరో ప్రమోట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మనం చూస్తాం న్యూస్లో ఎటు చూసినా సూసైడ్, ఎందుకంటే బెట్టింగ్ లాస్ అయ్యిందండి, అప్పులు ఎక్కువైనాయి, ఇవే న్యూస్లు కనిపిస్తూ ఉన్నాయి. సో దాని గురించి నాకు చేయాలనిపిస్తుంది, దానికోసం ఈ వీడియో చేయడం జరిగింది. సరే, ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, బెట్టింగ్ ఎప్పుడైనా సరే డేంజర్, ఆడొద్దు. ఇంకోటి, ఏమన్నా ఆడుతున్నా కానీ వీలైనంత వరకు వాళ్ళు మోటివేషన్ చేయడానికి ప్రయత్నించాలి. కానీ చూసి చూసి ఒక వ్యక్తి జీవితం నాశనం అవుతుందంటే అందుకు మనం కొంచెం అవ్వకుండా చూడాల్సిన సోషల్ రెస్పాన్సిబిలిటీ మన పైన ఉంటుంది బేసిక్గా. సో మనం బెట్టింగ్ ఆడితే వాళ్ళకి మనం ఫస్ట్ మోటివేషన్ చేయగలగాలి, చెప్పాలి, వివరించాలి. అయినా వాళ్ళ మాట వినకపోవచ్చు ఒక్కో సందర్భంలో, అంత తెత్తుగా దాంట్లో ఉండిపోయి ఉంటారు, వాళ్ళ మనం మార్చలేంలే, కానీ మార్చడానికి ట్రై చేయాలి. ఎందుకంటే మనం చెప్తే దానికి అర్థం కాదు. ఫస్ట్ అర్థమయ్యే టైంకి మొత్తం నాశనం అయిపోయి ఉంటుంది, మొత్తం పోయి ఉంటుంది, ఇంకా ఏం చేయాలో అర్థం కాదు అసలు. బెట్టింగ్ ఎట్లుంటుంది అంటే ఫస్ట్ ఒక 1000 రూపాయలు పోయినాయి అనుకో, వాడు ఏమనుకుంటాడంటే 1000 రూపాయలు అప్పు చేసి మళ్ళీ పెడితే ఒక 3000 వస్తాయి, అది క్లియర్ అవుతుంది అనుకుంటారు. కానీ తెచ్చి మళ్ళీ పెడితే మళ్ళీ పోతాయి, ఇంకా అది 5000 అవుతుంది. అట్లా అట్లా పోయిన లక్షలకి కోట్లకి వస్తుంది. తర్వాత ఆస్తికి ఇస్తే అమ్మినా ఏం చేయలేము. సో అలాంటి సిచ్యువేషన్కి వెళ్ళిన తర్వాత ఇంకా అంతే, ఇంకా వాళ్ళు చాలా అసలుకి సూసైడ్ అనేది జరుగుతూ ఉంది. కానీ సూసైడ్ అనేది చాలా అసలుకి అటువైపు వెళ్ళొద్దు ఫస్ట్.
ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకోవద్దు, అసలు బెట్టింగ్ వైపు వెళ్ళొద్దు. వెళ్ళినా కానీ అప్పటికైనా తెలుసుకొని వేరే ఆలోచనల్లో వెళ్ళిపోండి, తర్వాత దాన్ని అటువైపు పోకుండా మానుకోండి. ఆ లాస్ అయిన డబ్బులు ఎట్లా కవర్ చేయడానికి ట్రై చేయండి. కానీ సూసైడ్ అనేది వెరీ డేంజర్, అసలు అటువైపు వెళ్ళొద్దు. సూసైడ్ చేసుకుంటే ఏమవుతుందంటే మన ఫ్యామిలీ, మన పైన నమ్మకం పెట్టుకున్న వాళ్ళు వీళ్ళందరూ మన పైన ఆధారపడి ఉంటారు, వాళ్ళ జీవితాలు బయటకు వస్తాయి. సో మీరు ఎలాగో సపోజ్ మీరు ఎలాగో క్షణిక ఆవేశం చనిపోయి ఉంటారు, ఓకే, కానీ మన పైన డిపెండ్ అయిన వాళ్ళు ఎట్లుంటారు పరిస్థితి. సో బెట్టింగ్ ఎప్పటికైనా ముమ్మాటికి డేంజర్, ముఖ్యంగా ఐపీఎల్ ఇలాంటి మ్యాచ్లో అస్సలకి వెళ్ళొద్దు. సో మెయిన్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని నమ్మి మీకు ఫ్యాన్గా ఉంటూ మీ ఫ్లెక్సీలు కట్టి మీ ఫొటోస్లు స్టేటస్లు పెట్టుకొని మీ బర్త్డేలకు కేక్లు వీక్లు ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళకి మనం ఇచ్చే మెసేజ్ ఏది, బెట్టింగ్ ఆడి డబ్బులు పోగొట్టుకోమని. సో సెలబ్రిటీస్ కూడా ఒకసారి ఆలోచించాలి అసలుకి. సో అలాంటి వీడియోస్ చేయొద్దు. మీకు ఫ్యాన్స్ అంటే గ్రేట్ అసలు ఫస్ట్. సో వాళ్ళకి ఏమైనా చేయదని ఒక హెల్ప్ చేయి, లేదంటే వాళ్ళపైన సినిమాలో స్కిట్లో చేసి డబ్బులు సంపాదించుకుంటున్నావు కదా, బెనిఫిట్గా, అంతేగాని ఒక మెసేజ్ ఇవ్వకపోయినా ఇలాంటి రాంగ్ మెసేజ్ ఇవ్వకు. మంచి రూట్లో వెళ్ళడానికి హెల్ప్ చేయొచ్చు. సపోజ్ నీకు ఫ్యాన్స్ వాళ్ళకి చెప్పు, చదువుకోమను, ఐఏఎస్ ఐపీఎస్ గమ్మని చెప్పు, ఫ్యామిలీ చూసుకోమని చెప్పు, ఎథిక్స్ ఫాలో అవ్వమని చెప్పు, నలుగురికి సహాయపడమని చెప్పు. కానీ రాంగ్ రూట్లో వెళ్ళి డబ్బులు వస్తాయి, బెట్టింగ్ పెట్టు, ఇలాంటి యాప్స్ని ఎందుకు ప్రమోట్ చేస్తారా మీరు? అసలు మీరు ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నారంటే దానికి కారణం వాళ్ళే, ఫ్యాన్సే. కానీ వాళ్ళ జీవితాలను నాశనం చేయడానికి నువ్వు ఒకటి ఫస్ట్. సో ఇప్పటికైనా కొంతమంది సెలబ్రిటీస్ ఈ విషయాన్ని ఏమైనా యాప్స్కి వాటికి ప్రమోట్ చేస్తుంటే వాటిని ఇమీడియట్లీ ఆ కాంట్రాక్ట్ ఏమైనా ఉంటే రద్దు చేసుకొని మంచి మెసేజ్ ఇవ్వండి, బెట్టింగ్ వద్దని చెప్పండి. బెట్టింగ్ అనేది పెనుభూతం ప్రతి ఒక్కరికి. దీంట్లో బాగుపడ్డోళ్ళు ఇవ్వలేరు. ఒక్కరు బయట చెప్పండి చూద్దాం, బెట్టింగ్లో నేను ఈరోజు ఇన్ని కోట్లు సంపాదించు, ఇల్లు కట్టినా అని చెప్పండి, ఎవ్వరు చెప్పారు. దాంట్లో సంపాదించేవారు అంటే ఈ సెలబ్రిటీసే. వాళ్ళు ఎలా సంపాదించారంటే యాప్ డైరెక్ట్ డబ్బులు ఇచ్చింది. మనలాంటి వాళ్ళు పిచ్చోళ్ళు బెట్టింగ్లు పెట్టి డబ్బులు అయితే పోగొట్టుకున్నారో సో అవన్నీ యాప్కి వెళ్తాయి కాబట్టి వానికి కోట్లలో టర్న్ ఓవర్ ఉంది కాబట్టి వాడు వీళ్ళకి కొంత డబ్బులు ఇచ్చి సెలబ్రిటీకి ప్రమోట్ చేయించుకున్నారు. నువ్వు వాళ్ళ ఇచ్చే డబ్బులతో ఇల్లు బంగ్లాలు కట్టుకోవచ్చు, కానీ చాలా మంది జీవితాలు నాశనం అవుతున్నాయి, చాలా మంది చనిపోతున్నారు. సో ఇవన్నీ జరగొద్దంటే సెలబ్రిటీస్ ఇప్పటికైనా ఆలోచించి ఒక మెసేజ్ ఇవ్వండి, మంచి పద్ధతిలో వెళ్ళమని చెప్పండి. సంపాదన కావాలంటే కష్టపడండి, చదువు పెంచుకోనండి, తర్వాత వేరే బిజినెస్ వెళ్ళమని చెప్పండి. అవసరమైతే వాళ్ళు కొంచెం చిన్న బిజినెస్ హెల్ప్ చేయండి, అంతేగాని బెట్టింగ్లు కానీ అవన్నీ చెప్పకండి అసలుకి. ఓకే వ్యూవర్స్, మీకు కూడా ఎవరైనా తెలిసి ఉంటే చెప్పండి, బెట్టింగ్ మానేమని చెప్పేసి ఇమీడియట్లీ చెప్పండి. సో నేను కోరుకునే అదే, మన వ్యూవర్స్ కూడా అదే చెప్తున్నాను, బెట్టింగ్ జోలికి వెళ్ళకండి, బెట్టింగ్ పెనుభూతం. సో ఫ్యామిలీస్ నాశనం అయిపోతూ ఉన్నాయి.
సో నేను చాలా రోజుల తర్వాత వీడియో చేయడానికి కారణం అదే, చాలామంది చెప్తా ఉన్నారు. మన న్యూస్లో చూస్తాం, ఎటు చూసినా ఏదో ఒకటి ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది. సో ఇవన్నీ మనకి కరెక్ట్ కాదు. సో thank you అండి. నెక్స్ట్ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా యొక్క మళ్ళీ హంబుల్ రిక్వెస్ట్, బెట్టింగ్ జోలికి వెళ్ళొద్దు. సో బెట్టింగ్ కట్టొద్దు, ఎందుకంటే మన పైన చాలామంది మన ఫ్యామిలీ డిపెండ్ అయినారు. ఈ బెట్టింగ్ ఎక్కువ యూతే కదా ఉండేది. సో యూత్ అంటే చాలా భవిష్యత్తు ఉంది. Thank you.